Vallabhaneni Vamsi మరో కబ్జా, తన అనుయాయుల ముసుగులో ఇదో పెద్ద స్కామ్. విషయానికి వస్తే గన్నవరం పట్టణ శివారులోని చంద్రిక అయోధ్య గృహ సముదాయం వివాదం ముదురుతోంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నామంటూ ప్రకటించిన రాకీ అవెన్యూ సంస్థ తమను అడ్డంగా ముంచేసి మాయమైందని ఆ స్థానంలో వైకాపా నేత vallabhaneni vamsi అనుచరుడు గుర్రం నాని పాగా వేసి తమను తీవ్రంగా వేధిస్తున్నట్లు వాపోతున్నారు కొనుగోలుదారులు. తాము మొత్తం డబ్బులు చెల్లించేసిన ఫ్లాట్లు అప్పగించకుండా రకరకాలుగా ఆర్థిక భారం మోపి ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ బాధితులు తెలిపారు. దీనిపై బాధితులు పోలీసులను ఆశ్రయించేందుకు సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే చాలామంది రేరాలోనూ ఫిర్యాదు చేశారు. మంత్రి నారా లోకేష్ని ఒక్కొక్కరిగా వెళ్లి కలిసి తమ బాధలు చెప్పుకుని న్యాయం చేయమంటూ వేడుకుంటున్నారు. రెండు వేల పదిహేడులో దాదాపు పద్నాలుగు మంది రైతులకు చెందిన పదిన్నర ఎకరాల భూమిని రాకీ అవెన్యూ సంస్థ తీసుకుంది. అరవై ఐదు పాయింట్ మూడు ఐదు శాతం భాగస్వామ్యంతో ఒప్పందం చేసుకుంది. ఆరు వందల డెబ్బై ప్లాట్లతో కూడిన గృహ సముదాయ నిర్మాణం ఆరంభించింది. రెండు వేల పంతొమ్మిది వరకు పనులు వేగంగానే జరిగాయి. కానీ వైకాపా ప్రభుత్వం గద్దెనెక్కాక పరిస్థితి దారుణంగా మారిపోయింది. ప్రభుత్వ విధానాలతో ఇసుక, ఇతర సామాగ్రి దొరకక నిర్మాణాలు కుంటుపడ్డాయి. రాకీ సంస్థ ఆర్థికంగా దివాళా తీసింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు నిర్మాణ పనులు పూర్తిగా నిలిపివేసింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఆరున రాకీ సంస్థను పూర్తిగా తప్పించేశారు. వైకాపా సర్కారు అధికారంలో ఉండడం, స్థానికంగా vallabhaneni vamsi చక్రం తిప్పడంతో గుర్రం నాని చంద్రిక అయోధ్య రెస్ట్ అపార్ట్మెంట్లను హస్తగతం చేసుకున్నాడు. భూములు ఇచ్చిన వారిలో నాని కూడా ఉండడంతో ఇదే సాకుగా చూపించి మొత్తం పాగా వేశారు. ఈ ప్లాట్లకు సంబంధించిన కొనుగోలుదారులు పూర్తిగా డబ్బులు చెల్లించి మరీ రాకీ అవెన్యూ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. వారి ఒప్పందాలతో గుర్రం నానికి ఎలాంటి సంబంధం లేదు. అందుకే గట్టిగా అడిగితే నాకేం సంబంధం, వెళ్ళి ఎవరితో ఒప్పందం చేసుకున్నారో వాళ్ళనే అడగమంటూ దౌర్జన్యం చేస్తున్నారని, బూతులు తిడుతూ వెళ్ళగొడుతున్నారంటూ కొనుగోలుదారులు వాపోతున్నారు. తాము వెళ్ళిన బయట సిబ్బందిని పెట్టి గేటు దాటి లోపలికి రానివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు తెలిపారు. చంద్రిక అపార్ట్మెంట్లలో కొనుగోలు చేసిన వారిలో చాలామంది విజయవాడ, హైదరాబాద్తో పాటు విదేశాల్లోనూ ఉన్నారు. వారంతా పూర్తిగా డబ్బులు చెల్లించినప్పటికీ ఇంతవరకు ప్లాట్లు కేటాయించలేదు. అదనంగా ఇంకా చెల్లించాలంటూ డిమాండ్ చేస్తున్నారని వాపోతున్నారు. ప్రస్తుతం అపార్ట్మెంట్ల నిర్మాణానికి భూములు ఇచ్చిన మిగతా రైతులు కూడా తమకు అన్యాయం జరిగిందని, ఒప్పందం చేసుకున్న రాకీ అవెన్యూస్ సంస్థ యజమాని కనిపించకుండా పోయి తమను మోసం చేశారంటూ గగ్గోలు పెడుతున్నారు. చంద్రిక అయోధ్య అపార్ట్మెంట్లకు ఆనుకునే మరో ఐదు ఎకరాల భూమిని రాకీ అవెన్యూస్ సంస్థ అభివృద్ధికి తీసుకుంది. ఇక్కడ ఫేజ్ టూ కింద అపార్ట్మెంట్లను ఆరంభించింది. దాదాపు వంద మంది వరకు ఈ ప్లాట్ల కోసం ఒప్పందాలు చేసుకుని డబ్బులు చెల్లించారు. వైకాపా గద్దెనెక్కే సమయానికి ఇవి పిల్లర్ల దశలో ఉన్నాయి. ఇప్పటికీ అక్కడే ఆగిపోయాయి. కొనుగోలుదారులు లబో దిబోమంటున్నారు. ఈ వ్యవహారంలో vallabhaneni vamsi హస్తం ఉందని కూటమి ప్రభుత్వం తమను కాపాడాలని బాధితులు వేడుకుంటున్నారు. ప్రకాశం జిల్లాలో అపారమైన ఖనిజాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్ఘాటించారు. జగన్ రెడ్డి హయాంలో అభివృద్ధిలో ఈ జిల్లా పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయలేదని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. వైసీపీ తాటాకు చప్పుళ్లకు భయపడం అంటూ పవన్ కళ్యాణ్ మాస్ వార్నింగ్ ఇచ్చారు జగన్ రెడ్డికి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ను పట్టించుకోలేదని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రకాశం జిల్లాని అభివృద్ధి చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. వెలిగొండ ప్రాజెక్ట్ పనులను నిర్లక్ష్యంగా వదిలివేశారని విమర్శించారు. గత పాలకులు రౌడీయిజం, గూండాయిజం చేశారని ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. మార్కాపురం మండలం నరసింహపురం వద్ద పన్నెండు వందల తొంభై కోట్లతో జల్ జీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన చేశారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా భారీ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. తమ ప్రభుత్వం కక్ష తీర్చుకునేది కాదని, తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. వ్యక్తిగతంగా తనకు ఎవరిపైనా కోపం లేదని చెప్పుకొచ్చారు. గొంతులు కోస్తామని వైసీపీ తాటాకు చప్పుళ్లకు భయపడమని హెచ్చరించారు. మళ్లీ అధికారంలోకి ఆ పార్టీ నేతలు ఎలా వస్తారో చూద్దామని చెప్పారు. వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చి తాను రెండు చోట్ల ఓడినప్పుడు కూడా వారిని ఎదిరించానని గుర్తు చేశారు. సినిమా డైలాగులు నిజ జీవితంలో బాగుండవని, తలదించుకుని పనిచేస్తున్న వారిని రెచ్చగొట్టవద్దని హితవు పలికారు. సామాన్యులను బెదిరించడం వల్లే వైసీపీకి ఈ దుస్థితి వచ్చిందని విమర్శించారు పవన్ కళ్యాణ్. నేను ప్రభుత్వ ఉద్యోగ కొడుకును కాబట్టి ప్రకాశం, నెల్లూరుతో సహా ఐదారు జిల్లాల్లో తిరిగాను. నెల్లూరులో నాకు ఇంటర్మీడియట్ సీట్ ఆనం వివేకానంద రెడ్డి ఇప్పించారు. ప్రకాశం జిల్లా అంటే గుర్తుకు వచ్చేది ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు. సైమన్ కమిషన్ ఎదురొడ్డి నిలిచిన ధైర్యవంతుడు ప్రకాశం పంతులు. ప్రకాశం జిల్లాలో అపారమైన ఖనిజాలు ఉన్నాయి. జగన్ రెడ్డి హయాంలో అభివృద్ధిలో ఈ జిల్లాని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. దశాబ్దాలుగా వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఒంగోలులో రెండు సంవత్సరాలు, కనిగిరిలో ఆరు నెలలు మేమున్నాం. కనిగిరిలో ఫ్లోరైడ్ సమస్యతో అక్కడి నుంచి వెళ్లిపోయాం. జల్ జీవన్ పనులు మొదటి ప్రయారిటీ ప్రకాశం జిల్లాకి ఇచ్చాం. రౌడీలకు, గూండాలకు భయపడితే రాజకీయాలు చేయలేం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని మీ అంతు చూస్తామని అంటున్నారు. అసలు మీరు అధికారంలోకి రావాలి కదా, మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. వ్యక్తిగతంగా నాకు వైసీపీ నేతలపై కక్ష లేదు. సగటు మధ్యతరగతి మనిషిని భయభ్రాంతులకు గురి చేస్తే దాన్ని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం. మీరు నూట యాభై ఒక్క సీట్లు వచ్చి నేను రెండు చోట్ల ఓడిపోయినా మిమ్మల్ని ఎదుర్కొన్నా. నేను సినిమా నుంచి వచ్చిన వాడినే, కానీ సినిమా డైలాగులు చెప్పను. గొంతులు కోస్తాం, మెడకాయలు కోసేస్తామంటే మేమేమైనా చొక్కా విప్పి చూపిస్తామనుకున్నారా అంటూ తీవ్రంగా హెచ్చరించారు. సినిమాలో డైలాగులు చెప్పడానికి నేను కూడా నిజం జీవితంలో ఇబ్బంది పడుతుంటా. వైసీపీ నాయకులు అద్భుతమైన పాలన చేసి ఉంటే పదకొండు సీట్లు వచ్చేవి కాదు అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పదకొండు సీట్లు వచ్చిన పార్టీగా వైసీపీని గౌరవిస్తాం. చంద్రబాబు సారథ్యంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వంలో తప్పులు ఉంటే చెప్పండి, ఏమైనా తప్పులు ఉంటే మేము సరిదిద్దుకుంటాం. గత వైసీపీ ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల కోట్లు జలజీవన్ మిషన్ పనులకు కేంద్రం ఇస్తామంటే నాలుగు వేల కోట్లు ఖర్చు చేశారు. వైసీపీ ఖర్చు చేసిన నాలుగు వేల కోట్లు కూడా వృధా అయ్యాయి. వైసీపీ ప్రభుత్వ తీరుతో ఏపీకి జల్ జీవన్ మిషన్ పనులకి నిధులు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రంతో చర్చలు జరిపితే జల్ జీవన్ మిషన్ పనులకి మొదటి విడత నిధులు విడుదలయ్యాయి. స్వాతంత్రం వచ్చాక ప్రకాశం జిల్లాలో తాగునీటి కోసం ఖర్చు చేస్తున్న అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఒక్క మంది ఎంపీలు గెలవడంతో కేంద్రానికి అది ఆక్సిజన్ అయింది. అందువల్లే ఏపీకి నిధులు వస్తున్నాయి. దేవాదాయ శాఖ భూముల జోలికి వెళ్లకండి అని పవన్ కళ్యాణ్ సూచించారు. దేవాదాయ అటవీ శాఖ ఖాళీగా కనిపించిన భూములపై జగన్ ప్రభుత్వ పెద్దలు వాలిపోయారు. గత ప్రభుత్వంలో ఆక్రమణకు గురైన భూములపై మా ప్రభుత్వం దృష్టి సారించింది. దేవాలయ భూములకు రక్షణ కల్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఎన్నికల్లో డబ్బులు పెట్టి గెలిచిన నాయకులు ప్రజలకు ఉపయోగపడాలి. డబ్బులు పెట్టకపోతే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. వలసలు లేని ప్రకాశం జిల్లాని నేను కోరుకుంటున్నా. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు ఒకరికొకరు గౌరవించుకోవాలి. గత ప్రభుత్వంలో చంద్రబాబుని జైల్లో పెడితే కొంతమంది జనసేన నాయకులు ఏదో మాట్లాడారు. తెలుగుదేశం బలమైన పార్టీ అని జనసేన నాయకులకు నేను చెప్పా. కూటమి అంటే పిడికిలి, ఏ వేలు లేకపోయినా ఏమీ చేయలేం, ఏకలవ్యుడి పరిస్థితి అవుతుంది. పదిహేను సంవత్సరాలు నిలబడితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. నా పార్టీ కూటమి సంక్షేమం కంటే ప్రజల సంక్షేమమే నాకు ముఖ్యం. అధికారం నుంచి వెళ్ళిపోయిన గత పాలకులు రెచ్చగొట్టాలని చూస్తున్నారు. వారి మాటలకు రెచ్చిపోవద్దు అంటూ పవన్ కళ్యాణ్ కోరారు. మార్కాపురం సభలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేశారని గుర్తు చేశారు. తనకు వ్యక్తిగతంగా ఎవరితో గొడవలు ఉండవు, మాజీ ముఖ్యమంత్రి జగన్తో సహా ఎవరితో గొడవలు లేవని స్పష్టం చేశారు. ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తే ప్రశ్నించానని అన్నారు పవన్ కళ్యాణ్. బాలినేని శ్రీనివాసరెడ్డి గతంలో తనకు ఎప్పుడు అండగా నిలబడ్డారని చెప్పుకొచ్చారు. బలంగా మాట్లాడే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి అని కొనియాడారు. సమస్యపై మంచి అవగాహన ఉన్న వ్యక్తి అని తెలిపారు. రాజకీయాలు సరిగ్గా ఎలా చేయాలో బాగా తెలిసిన వ్యక్తి బాలినేని అని చెప్పుకొచ్చారు. కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి అని తెలిపారు. కొత్త కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయని, రాష్ట్ర క్షేమం, ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ సూచించారు.